వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి ఒక క్లారిటీ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. రైతు బంధు నిధులు మళ్ళీ వెనక్కి అంటూ ఒక న్యూస్ రావడం జరిగింది. ఎందుకు వెనక్కి వెళ్తున్నాయి రైతు బంధు నిధులు, అదేవిధంగా ఆ, ఆ నిధులు మళ్ళీ ఎలా తెప్పించుకోవాలి, ఇవన్నీ ఈ వీడియోలో మీకు క్లారిటీ దొరుకుతుంది. కానీ చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దానికి సంబంధించిన వచ్చిన న్యూస్ ఇప్పుడు మనం చూద్దాం. యాక్చువల్గా రైతు బంధు వెనక్కి తెలంగాణలో మనకి ఉండే ఆ, రైతులకి రైతు బంధు వెనక్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అసలు కారణం కూడా మీరు ఈ వీడియో తెలుసుకోవచ్చు. ఇప్పటివరకు తెలంగాణలో ప్రతి ఆ, రైతుకి రైతు బంధు అయితే వేయడం జరిగింది. కాకపోతే కొంతమంది రైతులకి మాత్రం జమ కాలేదు. దానికి గల కారణం కూడా చెప్పడం జరిగింది. సో ఆ, మేజర్గా ఏంటంటే ఆ రైతులకి సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయినా, లేకపోతే నేమ్ కనుక చేంజ్ చేసుకొని ఉండడము, అదేవిధంగా పాస్బుక్ రికార్డులలో కనుక డిఫరెంట్ నేమ్స్ ఉండడం, సో ఇటువంటి ఎన్నో ఆ, అంశాలతో కూడుకున్న ఏదైతే ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ కారణాలతోటి రైతు బంధు నిధులు జమ అవ్వట్లేవు. సో చాలా వరకు రైతు బంధు నిధులు వేసినప్పుడు తిరిగి మళ్ళీ ఆ రైతు బంధు నిధులు మళ్ళీ ప్రభుత్వం ఖాతాలోకి ఆ, వెళ్ళడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే ఆ, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొ- ఇప్పటివరకు కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి చాలామందికి ఇంకా మాకు పడలేదు అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. కానీ అసలు రీజన్ ఏంటంటే ఈ యొక్క రీజన్స్ తోటి డబ్బులు పడతలేవు. సో వెంటనే వాళ్ళు ఏం చేయాలంటే ఎవరికైతే ఈ సమస్య ఉందో ఇటువంటి సమస్య నుంచి బయటపడాలి అంటే వెంటనే మీ ఏ ఏఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి మీ యొక్క updated Aadhaar card, bank account సంబంధించిన ప్రూఫ్, అగ్రికల్చర్ పాస్బుక్, సో ఈ మూడింటిని అప్డేట్ చేయండి. అక్కడ అప్డేట్ చేసి ఏంటంటే ఇప్పుడు మీరు ఏదైనా ఇవి చేస్తూ మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా చేసిన వారికి మాత్రమే రైతు బంధు నిధులు ఆ, ప్రాపర్గా పడతాయి. లేకపోతే మళ్ళీ యథావిధిగా తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఖాతాలోకి వెనక్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో ఇట్లా చాలామందికి జరిగింది. ఆ వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే మాకు రైతు బంధు ఆ, నిధులు పడలేదని చెప్తున్నారు. అసలు రీజన్ అయితే ఇది. సో ఖచ్చితంగా ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకోండి. డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.